చెప్పండి.
ఇక్కడికి నా పేరు పల్లా నరసింహరావు, డీసీఎంఎస్ చైర్మన్, అనకాపల్లి. ఇక్కడికి ఇచ్చేసిన యాదవ సోదరులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు మా సంఘం తరపుని. ముఖ్యంగా ఈ నర్సాపురం గ్రామంలో యాదవ్స్కి ఇక్కడ ఏదో అన్యాయం జరిగింది, ఏదో జరిగిపోయింది అనేసి చాలామంది పత్రికల్లోనూ టీవీలో రావడం చూస్తున్నాం. ఒక వ్యక్తి స్వార్థం గురించి ఇదంతా జరిగిందనమాట. ఎందుకంటే ఈ గ్రామంలో యాదవ్స్ సుమారు ఓ 200 కుటుంబాలు ఉన్నాయి. అయితే ఈ యాదవ్స్కి అందరికీ న్యాయం చేయాలనే ఆలోచనతో ఇప్పుడు ఆలోచన అనమాట. ఒక్కొక్కరి దగ్గర అరెకరా ఎకరా ఉన్నాయి కాబట్టి అవి కాకుండా పూర్తిగా యాదవ్ సన్నోళ్ళకి పాకలు, సొమ్ములు, మేకలు, గొర్రెలు మేపుకోవడానికి పాకలు కూడా లేవనే ఉద్దేశంతో మా సంఘం కూడా వచ్చి వాళ్ళకి అందరికీ సమానం న్యాయం చేయాలని మా సంఘం కూడా కోరుకుంటుంది, మేము కూడా కోరుకుంటున్నాం. కానీ ఇది లబ్ధి కోసం ఈ దేవరప్పారావు ఏదో వచ్చి అదేదో మధ్యన ఏదో ఏదో అంటుండ్రు. అది అయితే మా మండలంలో మాకు ఏం జరుగుతుందో, మా మండలంలో మేము ఏం చేయాలో, ఇక్కడ కూడా యాదవ సంఘం ఉంది, యాదవ్స్ ఉన్నాము, అందరూ కలిసి వాళ్ళు న్యాయం చేయాలని చూస్తున్నాం తప్ప యాదవులకు ఎప్పుడు అన్యాయం చేయడానికి ఎప్పుడు ఆలోచన లేదు. అలాగే అక్కడ వేరు వేరు క్యాస్టులు ఉన్నా కానీ అక్కడ గౌర యాదవ మెయిన్ ఇంపార్టెంట్. వాళ్ళు ఎప్పుడు కూడా మా యాదవ్స్ని గుర్తించి గౌరవించి వాళ్ళు కూడా ఎంతో కొంత స్థలం కేటాయించామని, వాళ్ళు కూడా ప్రెసిడెంట్ అవని, మాజీ ఎంపీ ప్రెసిడెంట్ అవని, వెంకట అవని, అక్కడ ఉన్న నాయకులు అవని అందరూ చెప్పడం జరుగుతుంది. కానీ నరసాపురంతో మాకు కూడా సంబంధాలు, చుట్టాలు, బంధువులు ఉన్నారు. వాళ్ళు కూడా అడిగి తెలుసుకుని ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకుని ఈ రోజు సంఘం వాళ్ళు వచ్చి వాళ్ళ సమక్షంలో కూర్చోబెట్టి ఎవరికి లేని వాళ్ళందరికీ 3 సెంట్లు, 2 సెంట్లు అవని, 3 సెంట్లు అవని, ఎంత వస్తే అంత యాదవ్స్ అందరికీ న్యాయం చేయాలని మా అందరూ సంఘం తరపున కోరుకుంటూ, అలాగే మా యాదవ్స్లకు కూడా న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం అండి. అనకాపల్లి జిల్లా సోరవరం నియోజకవర్గం చోడవరం మండలం నరసాపురం గ్రామానికి రావడం జరిగింది. నా పేరు సబ్బి శ్రీనివాస్ యాదవ్. యాదవ్ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా వర్క్ చేస్తున్నాం. ప్రధానంగా మా దృష్టికి వచ్చింది ఏంటంటే, నరసాపురం గ్రామంలో చాలా ఏళ్లుగా మరి ఇక్కడ ఉన్నటువంటి పోరంబోకు స్థలంలో మరి యాదవులు పాకలు వేసుకొని నివసిస్తూ ఉన్నారని, ఇటీవల కాలంలో కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది ఆ పాకలు తొలగించారని చెప్పేసి అని చెప్పడంతో మేమందరం రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత గ్రామ సర్పంచ్ గారు కానీ గ్రామ పెద్దలు వెంకట్రావు గారు అందరూ కలిసి మరి ఈ గ్రామంలో మరి యాదవులని మరొకలని విభేదాలు లేవండి, అందరం సమానంగా ఉంటున్నాం. వారికి ఏమైనా ఉన్నటువంటి స్థలాన్ని పూర్తిగా వారికి కేటాయించిన తర్వాతే మిగతా అందరినీ కూడా కవర్ చేస్తామని చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఆ రకంగా మాకు న్యాయం చేస్తే ఏ ప్రాబ్లం లేదండి. ఎందుకంటే వృత్తిరీత్యా మీకు తెలియంది కాదు, మరి గొర్రెలు జీవాలు పెంచుకునేటువంటి వర్గం కాబట్టి కొంత ఖాళీ ప్లేస్ వాళ్ళకి కావాలి. కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకొని మరి స్థానిక ఎమ్మెల్యే గారు కానీ గ్రామ పెద్దలు కానీ మీరందరూ కూడా ఆలోచన చేసి వారికి ఉన్నటువంటి స్థలాన్ని రండి వారికి పూర్తిగా కేటాయించి మరి మిగిలింది ఏమైనా ఉంటే మీ గ్రామంలో మిగతా అన్ని వర్గాలు కూడా ఇవ్వాలని చెప్పేసి అని మా కోరిక. అలా కాకుండా పొలిటికల్ పరంగా కానీ ఏమైనా ఒత్తిడులు ఇబ్బందులు ఎదుర్కొంటే మా వాళ్ళకి అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అన్యాయం జరగకూడదు అనేది మా కోరిక. అంతకు మించి ఇక్కడికి వచ్చి ఏదో రాజకీయంగా మాకు లబ్ధి పొందడం ఆలోచన అయితే మాకు కాదు. దయచేసి గ్రామ పెద్దలు సర్పంచ్ గారు కానీ, ఎక్స్ సర్పంచ్ గారు కానీ, డివిఆర్ గారు కానీ పెద్దలందరూ కూడా మీరు ఆలోచించి న్యాయపరంగా ఈ గ్రామంలో ఎవరికి అన్యాయం జరగకుండా, ప్రధానంగా గుర్తుదారులకి అన్యాయం జరగకుండా చూడాలని చెప్పేసి అని మేము కోరుతున్నామండి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి కారణం, ముఖ్య కారణం యాదవ్స్ నుంచి ఇక్కడ చిన్న చిన్న అపోహలు గొడవలు రావడం వల్ల అందరూ ఇక్కడ సమావేశం అయింది. గతంలోనే ఇది విశేష జరగడానికి కారణం 5 నెలల కిందటే మన కుర్రోడు తెలుసు తెలియక చిన్న చెడ్డేస్తే ఆర్ఏ గారు ఆలు ఇది బాబు ఇది కాలనీకి ఊరందరికి ఇద్దరని ఆలోచనతో అని చెప్పేసి ఆయన షెడ్డ ఇప్పించాడు. దాన్ని తోసేయడం ఇచ్చేయడం ఇబ్బంది పెట్టడమే లేదు. అది లేదంటే మామూలు మాకు నప్పక అలాగే రకరకాలుగా ఇవన్నీ జరిగాయి. కానీ ఫస్ట్ ప్రయారిటీ అయితే మేము యాదవులకి మటుకు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా అన్యాయం చేయం. వాళ్ళు మేము కన్నదమ్ముల్లాగా కుటుంబ సభ్యులాగా ఉన్నాం తప్ప ఏ రోజు మాకు వాళ్ళకి మధ్య విభేదాలు లేవు. కానీ మా దావరాపురాన్ని వీళ్ళందరూ కూడా పెద్దలు కొంచెం పెద్ద మనిషి చేసుకొని ఏ రోజు కూడా మా మధ్యన ఏ రోజు కూడా మాకు విభేదాలు లేవు. విభేదాలు ఉండే రకంగా మనం మీరు మాట్లాడారు, మేము చాలా బాధపడ్డాం. అలాగే ఏ రోజు కూడా ఇగో ఆ మాట్లాడిన చెల్లెమ్మలు వీళ్ళందరూ మా కోటలు అవుతారు. వీళ్ళందరూ కూడా మా పక్కనే ఉన్నారు. ఇక్కడికి వచ్చిన డీసీఎం చైర్మన్ అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే అందరినీ కూర్చోబెట్టి గతంలోనే నేను ఆల్రెడీ చెప్పాను, వైస్ ప్రెసిడెంట్కి, సర్పంచ్కి, మా నాయకులకి కూడా కూర్చొని ప్రతి ఒక్కడికి లేని వ్యక్తికి ఎవరికైతే లేవు పశువులు కట్టుకోవడానికి కానీ ఇల్లుకి కానీ ఎవరికైతే అలాగే 2 సెంట్లు ఇచ్చామని చెప్పాను. అందువల్ల అలాగని చెప్తే మాలో మా నాయకులకు మేము అడ్జస్ట్మెంట్ అవ్వక అలాగే ఈ రోజు దాకా జరిగింది. ఈ రోజు విశ్వ అవడం వల్ల గొడవ ఆడడం వల్ల ఈ రోజు అందరం కూడా కలిసాం, సమిష్టిగా అందరం కలిసి ఊర్లో ఎవరికైతే లేవు వాళ్ళందరికీ కూడా 2 సెంట్లు ఇవ్వడానికి, 3 సెంట్లు అయితే 3 సెంట్లు, 2 సెంట్లు అయితే 2 సెంట్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దీని విషయాన్ని ఎప్పటికప్పుడు మేము మాకు దగ్గరగా అందుబాటులో యాదవ సంఘం డైరెక్టర్ నుంచి ఉన్నటువంటి మా గంధవరం మురళీప్రసాద్ గారు మాకు ఎప్పటికప్పుడు అప్డేట్లు ఉంటారు. ఆయన ఎప్పటికప్పుడు మాకు యాదవుల నుంచి ఏదైనా ఆ రోజు షెడ్ గురించి కూడా మాకు ఫోన్ చేస్తే అన్ని అలా కాదు ఇలాగ అయ్యింది, నేనైతే ఆ ఊరు చుట్టూ వెళ్ళలేదు, కానీ వాళ్ళు వాళ్ళే పడుతున్నారు తప్ప ఆ యాదవులు వాళ్ళు వాళ్ళే తప్ప మా గవర్నర్ వాళ్ళు ఎవరు కూడా అక్కడికి వెళ్ళలేదన్నయ్య. అదేం చెప్పినన్నయ్య, అంతే తప్ప కానీ వాళ్ళ వాళ్ళు తప్పక వాళ్ళ వాళ్ళు గొడవలు పడుకొని వాళ్ళ వాళ్ళు చేసుకుని ఇది రాజకీయ పరంగా తీసుకెళ్లి ఎమ్మెల్యే గారు ఏదేదో మాట్లాడారు అని చెప్పేసి ఎమ్మెల్యే గారి మీద అనతూచుకొని మాట్లాడారు. అవన్నీ తప్పు, అలా మాట్లాడకండి. ఎవరో చెప్తే చెప్పిన మాట్లాడి అలాగా ఎమ్మెల్యే గారిని విమర్శించకూడదు. ఎమ్మెల్యే గారు ఏంటన్నారంటే, ఒరే మీరు మీరు ఏదో అడ్జస్ట్ అయ్యి మీరు మీరు ఏదో చేసుకోండి తప్ప నా వరకు రానివ్వకండి, మీరు మీరు నేను కానీ అభ్యర్థన చేస్తాను, నాకు కానీ కావాలన్నాను. అలాగే మీరు నాయకులు మీకు కూడా అక్కర్లేదని చెప్పారు కదా, మీకేం కావాలని అడిగితే మీకు వద్దని చెప్పారు. మా నాయకులకి అక్కర్లేదు, మా ఎమ్మెల్యే గారికి అక్కర్లేదు, మీరు మీరు అడ్జస్ట్ అయ్యి మీరు మీరు పెంచుకున్నంత మేము ఈ రోజు ఎంత ఇష్యూ జరిగి అంత అవసరం లేకపోను. అందువల్ల దయచేసి ఎప్పుడు కూడా ఎవరో ఏదో చెప్పిన మాటలు ఆలకించి విమర్శలు మటు చేయొద్దని చెప్పేసి కోరుకుంటూ, పెద్దలు చెప్పాల్సింది ఏంటంటే మేము ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారి సపోర్ట్గా ఉంటాం. మా యాదవ్స్ నుంచి కాదు, ఎవరు కూడా అందరం కూడా సపోర్ట్గా ఉన్నాము. మాజీ సర్పంచ్ హనుమంత్ గారు కానీ, సన్యాసరావు గారు కానీ, దొడ్డి అప్పారావు కానీ, దొడ్డి వెంకనాయుడు కానీ, ఆ యాదవ్ నుంచి వైస్ పేరెంట్ అయినటువంటి బోరా నాయస్ కానీ, మేము అందరం కూడా సమిష్టిగా కష్టపడి రేపు ఎమ్మెల్యే గారికి భారీ మెజార్టీ తెచ్చి గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి సభాముఖంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.